మొత్తం 3 రకాల టెస్టులు చేస్తారు సార్.
ఓకే.
అది కూడా ఎవరైతే ఆ నెయ్యి సంబంధించినటువంటి ఆ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధి ఉంటారు, ఇక్కడ టీటీడీకి సంబంధించినటువంటి ఏదైతే టీటీడీకి సంబంధించిన ప్రతినిధి ఉంటారు, వీళ్ళు ప్రతి ఒక్క ట్యాంకుని వచ్చేటటువంటి ఆవు నెయ్యి ట్యాంక్ ఏదైతే వస్తుందో ఆ నెయ్యి ట్యాంక్ ని 3 రకాల టెస్టులు 2 గంటలకు పైగా టెస్టులు జరుగుతాయి సార్.
ఓకే.
చేసిన తర్వాత ఎలా చేస్తారు? ఆ టెస్టులు ఏంటి? మాయిశ్చర్ కంటెంట్ ఉందా లేదా, foreign vegetable oil, foreign animal oil, ఈ 3 టెస్టులు చేసి ఏమి లేవని తేలిన తర్వాతే నెయ్యిని అలౌ చేస్తారు.
ఓకే.
ఇది ప్రొసీజర్. అంతకుముందు 5 ఏళ్ళు జరగని, అంతకుముందు 5 ఏళ్ళు ఇప్పుడు జరిగిన ఇదే ప్రొసీజర్.
ఓకే.
సో ఎక్కడా కూడా ఆవు నెయ్యిలో మీరు అన్నట్టుగా ఈ ఫ్యాట్ కలిసింది, మీరు అన్నట్టుగా ఏదైతే జంతువుల నెయ్యి కలిసింది అనేది ఎక్కడా లేదు, అది ఎప్పుడు జరగదు. మీరు ఊరక ప్రతిదానికి ఏదో మా ప్రభుత్వంలో ఏది జరగకపోయినా జరిగిందని చెప్పి ఆరోపణలు చేసేటటువంటి నీచ స్థాయికి మీరు దిగజారన్న విషయం క్లియర్ గా అర్థం అవుతా ఉంది. నేను సూటిగా అడుగుతా ఉన్నా, CBI ఎంక్వైరీ చేయించండి, CBI ఎంక్వైరీ చేయించండి.
Okay. ఓకే.
ఏదైతే ఈ ఆవు నెయ్యిలో కలిసిందనే దాని మీద మీరు దానికి సిద్ధంగా ఉన్నారా?
Okay. ఓకే.
బయట పెడతాము,
అడగడం అర్థం కాలేదా?
నేను అడుగుతా ఒక్క నిమిషం.
ఆధారాలన్నీ బయట పెడతాము.
కాదు సార్, అదే ప్రసాదం, అదే జంతువులు, ఆ జంతువుల కొవ్వు నిజంగా ప్రధానమంత్రి మోడీ గారు అమిత్ షా గారు తిన్నారంటే మరి ఎందుకు ఎంక్వైరీ చేయరు సార్ వీళ్ళు?
విత్ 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 పూర్తి ఎవిడెన్స్, విత్ పూర్తి ఎవిడెన్స్ అండ్ రికార్డ్ తో మేము బయట పెడతాము.
ఓకే.
ఎందుకు ఎంక్వైరీ చేయరు?
అక్కడ జరిగిన.